41వ కీర్తన ఒక వాక్య భాగం చెప్పి నేను ముగిస్తాను. దేవుడు మన గురించి చెప్పుకుంటారు, కుదరని రోగం వస్తుంది, పోతాడు, అయిపోతాడని. ఆయన చెప్పాలి అయిపోతాడని. 9వ వచనం, నేను నమ్ముకుని నా హితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకే తన మడిమెను నెత్తాను. యేసు ప్రభువారు ఇదే విషయాన్ని చెప్పాడు దేవుడు. యోహాను సువార్త 13:18 అన్నాడు, నేను నమ్ముకొని నా హితుడు నా ఇంట భోజనం చేసిన వాడు ఏం చేశాడంట? తన్నుటకి ఏమైతాడంట? మడిమెను ఎత్తాడంట. ఈయనకి ఎన్ని కష్టాలు వచ్చాయి చూడండి. మొదటి సమూయేలు గ్రంథం మీరు చదివితే దావీదుకు జీవితంలో తన కుటుంబంలో వచ్చిన కష్టాలను మీరు చదివితే, బాగా దృష్టించి చదివితే ఇన్ని కష్టాలా అనిపిస్తాడు. మరి అన్ని కష్టాల్లో దేవుని వదిలిపెట్టాడంటే ఎన్నడూ వదిలిపెట్టలే. కష్టాల్లోనే దేవుని అత్తుకొని ఉన్నాడు. కనుకనే దేవుడు దావీదును అద్భుతంగా నడిపించాడు, అత్తుకొని ఉన్నాడని కనుకనే. అంచేత దేవుని బిడ్డలారా, 12వ వచనం, నా యథార్థతను బట్టి నువ్వు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టుదు. అది ఏం కావాలా మనకంటే దేవుని సన్నిధి. ఏం కావాలా? దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో మనం నిలబడాలి. ఏది నీకు బలం అంటే దేవుని సన్నిధి. ఉదయకాలం లేచి మనం ఏంటి, దేవుని సన్నిధిలో మనం గడిపితే అదే నీకు బలం. దేవుని సన్నిధి, దేవుని సన్నిధి, దేవుడు తోడుగా ఉండడం, దేవుని సన్నిధి అది కోరుకున్నాడు మోషే. నాతో ఎవరు వస్తారు, నన్ను ఎలమంటున్నావు, ఈ జనాంగాన్ని తీసుకొని ఎలమంటున్నావు, మరి నాతో ఎవరిని పంపుతావు, ఎవరు వస్తారు అంటే నీ సన్నిధి నాతో రాకపోతే నేను వెళ్ళను అన్నాడు. దేవుని యొక్క సన్నిధి, దేవుని సన్నిధి మనం కోరుకోవాలి. దేవుని మన కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలి. నువ్వెక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధి నీతో ఉండాలి. దేవుని హస్తము నీకు తోడుగా ఉండాలి. ఆయన సన్నిధి, ఆయన వెలుగు, ఆయన కాంతి నీ మీద ఉండాలి. ఆయన దృష్టి నీ మీద ఉండాలి.
ఆయన సన్నిధి నుండి తప్పించుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తే ఒక ఆయన చేసినాడు. ఆయన సన్నిధి నుండి పారిపోవాలనుకున్నాడంట. దేవుని సన్నిధి నుండి పారిపోవాలని ప్రయాణమయ్యాడు. నినివేకి వెళ్ళమంటే తర్షీషుకి వెళ్తున్నాడు. దేవుని సన్నిధిలో ఉండి పారిపోతున్నాడు. మరలా ఏం చేశాడు? మళ్ళా దేవుని సన్నిధికి వచ్చాడు. ఎల్లు నినివే పట్టణానికి ప్రకటన చేయి అంటే ఒక్కసారే పవర్ఫుల్ మెసేజ్ ఇచ్చాడు. నినివే పట్టణస్తులు అందరూ కూడా మారారు. ఎట్లా మారారంటే పశువులు కూడా మేత తినకుండా, రాజు సైతం కూడా గోనపట్ట కట్టుకొని పశ్చాత్తాపడి ఉపవాసం ఉన్నారు. నినివే పట్టణం మారు మనసు పొందింది, పశ్చాత్తాపడింది. దేవుడు తాను చేయదలిచిన కీడు నుండి కీడు చేయకుండా నినివే పట్టణాన్ని రక్షిస్తాడు ఒక్క ప్రసంగంతో. యోనా ప్రసంగం, ఒక్కటే ప్రసంగం, ఒక మెసేజ్. ఇంకా మళ్ళీ మెసేజ్ చేయలే ఆయన. ఒకే ప్రసంగం ఇచ్చాడు, అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడు చేయలే ఆయన, ఒక్క మెసేజ్. కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి అనేది అది ఏదో అప్పుడప్పుడు ఏదో మనకిష్టమైతే కొంచెం ప్రార్థన చేద్దాం, ఇష్టమైన రోజు అనేది కాదు. అనుదినము కూడా దేవుని సన్నిధిలో కను. దానియేలు దినమునకు ముమ్మారైతే దావీదు దినమునకు 7 మార్లు. వారు చాలా బిజీగా ఉండేవారే. వాళ్ళు 3 మార్లు 7 మార్లు ఉంటే మనం ఒక మారు అయినా ఉండకపోతే ఎట్లా? దేవుని సన్నిధిలో హల్లెలూయా. పిల్లలనేమో మన యవన బిడ్డలేమో బైబిల్ చదివి బైబిల్ చదివి వాళ్ళు బైబిల్ చదవకపోయేది. చదువు చదువు చదవండి అంటే వాళ్ళు చదవకపోయేది. చదువు బైబిల్ చదవంటే సెల్ ఫోన్ చూడనట్టుగా కనపడుతుందంట వాళ్ళకు. బైబిల్ చదవండి బైబిల్ చదవండి అంటే మనం అంటే సెల్ ఫోన్ చూడు సెల్ ఫోన్ చూడు అన్నట్టు వినపడుతుందంట వాళ్ళకు. ఫేస్బుక్ చూడు, ఇన్స్టాగ్రామ్ చూడు అన్నట్టు వినపడుతుందంట. ఒక కంటత వాక్యం మన వాళ్ళు చెప్తారా పిల్లలు? పాత నిబంధన గ్రంథంలో కొన్ని పేర్లు, ఎవరి కుమారుడు ఎవరు తండ్రి, నీకు ఎంతమంది పిల్లలు అంటే తెలియదు. నేను లేపి అడగమంటారా ఇప్పుడు? ఏం చెప్తారు? ఓ అమ్మ మమ్మల్ని ఎక్కడ అడుగుతారని పెద్దోళ్ళు కూడా చాలా జాగ్రత్త పడుతున్నారు, మమ్మల్ని ఎక్కడ అడుగుతాడని. యవన బిడ్డలను అడిగితే చెప్తారంటారా?
మీరు పాస్టమ్మ గారు నూరుకోండి, లేనిపోని భారం మార మీదకి ఎందుకు తెచ్చావు? పొరపాటు నేను అడిగినా అనుకో, నువ్వు ఏం చెప్తారు అన్నప్పుడు ఏం చేస్తున్నావు? ఏదో అడగకుండా వెళ్ళిపోతున్నాడు పాస్టర్ గారు, చెప్తారంటే మా మీదకి రప్పిస్తున్నారు అనుకుని వాళ్ళు భయపడతారు. ఈ బైబిల్ గ్రంథాన్ని చదవాలి దేవుని గారు, వాక్యం చదవాలి. మార్నింగ్ లేవగానే కుటుంబ ప్రార్థన చాలా ముఖ్యం. కుటుంబ ప్రార్థన ఉదయకాలంలో మీరు చేసుకోలేకపోయారు, కనీసం ఈవినింగ్ అయినా సాయంత్రమైనా చేయండి. కనీసం రోజుకు 2 అధ్యాయాలైనా బైబిల్ చదవండి క్రమం తప్పకుండా. రోజు బైబిల్ ధ్యానించండి, క్రమం తప్పకుండా చదవండి. హడావుడిగా చదవద్దు. పాస్టర్ గారు చదవమన్నాడు ఏదో చదవాలి, నా కోసం చదవద్దు. 2 అధ్యాయాలు పూర్తిగా బాగా చదవండి, ప్రార్థన చేయండి, ఆత్మీయతలు ఎదగండి. మీ కుటుంబంలో దేవుని సన్నిధిని చూడండి, ఆయన కార్యాలు చూస్తారు. దేవుని సన్నిధిని మనం కనపడాలి దేవుడు.